మంది ఆ స్వస్థత అంటే ఏదైనా వ్యాధి బారిన పడితే, రోగం బారిన పడితే దాని నుంచి విడిపించబడడం సువార్త అని అంటున్నారు. సో అందుకే మనకు స్వస్థత మహాసభలని చాలా జరుగుతూ ఉన్నాయి. సో దానిపై మీరేమనుకుంటున్నారు?
ఈ ఇవన్నీ చేసేటి ఏది మన సువార్తకు సువార్త ప్రకటిస్తే ఐశ్వర్యం వస్తుందని, సువార్త ద్వారా స్వస్థత వస్తుందని, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే నాకు ఏమనిపిస్తుందంటే ప్రజల్ని ఆకర్షించనీకి ఇవన్నీ. అంటే నిజమైన సువార్త చెప్తే ప్రజలకు ఆకర్షణీయంగా ఉండదు. కాబట్టి ఇటువంటి సువార్త చెప్తే ఏది స్వస్థత పరుస్తాడు కాబట్టి ఇంకా ఐశ్వర్యం ఇస్తారు అంటే చాలామంది యేసు ప్రభు దగ్గరకు వస్తారేమో అని. కానీ నిజమైన సువార్త చెబితేనే నిజమైన రక్షణ వస్తుంది. కానీ మనము నిజమైన సువార్త చెప్పకుండా యేసు ప్రభు స్వస్థపరుస్తాడు. నిజంగా యేసు ప్రభు స్వస్థపరచాలనుకుంటే స్వస్థపరుస్తాడు.
Yes.
కొంతమంది యేసు ప్రభుని కేవలం స్వస్థత కోసం నమ్ముకొని కూడా స్వస్థపరచు, కానీ దానంత మాత్రాన అది సువార్త కాదు, వారు రక్షణ పొందినట్లు కూడా కాదు.
Right.
మనం సువార్తలో మనం చూస్తాం, అనేక మందికి యేసు ప్రభు చెప్పినాడు, నీ విశ్వాసమే నేను స్వస్థపరచబడిందని, స్వస్థపరిచిందని.
బాగుపరచు. Right. Right.
కానీ వీరు రక్షణ పొందిరనే గ్యారంటీ కాదు అక్కడ.
Right.
ఆ సువార్త కోసము, ఆ స్వస్థత కోసము, స్వస్థత కోసం సువార్తను లేకపోతే యేసు ప్రభు నమ్ముకున్న వారు కూడా చాలా మంది ఆయనను వదిలిపెట్టి వెళ్ళిపోయినారు.
Right. Right.
చాలా చాలా అద్భుతమైనటువంటి పాయింట్ని బ్రదర్ స్టీఫెన్ చెప్పారు.
Rajesh గారు,
వాస్తవానికి మనం ఆలోచన చేస్తే స్వస్థత దేవుడి నుంచి కలుగుతుంది, ఖచ్చితంగా దేవుడు స్వస్థపరిచేటటువంటి వాడే.
రైట్.
కానీ బైబిల్ గ్రంథంలో ముఖ్యంగా నూతన నిబంధనలు ఎక్కడ కూడా బాప్తిస్మిచ్చి యోహాను, యేసుక్రీస్తు ప్రభు వారు, అపోస్తులు ఎక్కడ కూడా స్వస్థతను ప్రకటించలేదు. ఎందుకంటే స్వస్థత, సువార్త అనేటటువంటిది స్వస్థత కన్నా మించింది.
మించినది. రైట్.
ఈ స్వస్థత భౌతిక సంబంధమైనది. వాస్తవానికి ప్రతి మానవునికి కూడా ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత అవసరం.
రైట్.
కాబట్టి సువార్త స్వస్థతకి మించిందని మనం తెలుసుకోవాలి.
ఆ పౌలు కూడా నా శరీరంలో నువ్వు ఒక ముళ్ళుంచావు అని చెప్పి ఆ రెండో కొరింథీలో మనం చూస్తాం పన్నెండో అధ్యాయంలో. సో కొంతమంది దాన్ని శరీరానికి సంబంధించిన ఒక వ్యాధి అని కూడా అంటారు. సో అంటే నూతన నిబంధనలో ఉన్న విశ్వాసులు కూడా వ్యాధుల గుండా ఆ, వెళ్ళారు, వారిలో అందరూ కూడా స్వస్థపరచబడలేదు. సో దేవుడు తన సార్వభౌమాధికారంలో స్వస్థతనివ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ఒకవేళ నేను ప్రభువును నమ్ముకుంటేనే నాకు స్వస్థత వస్తుంది అనేది I think అది వాక్యానుసారమైన సువార్త కాదు అని నేను అనుకుంటున్నాను.
కరెక్టే. రాజేష్ చెప్పింది ఒక మంచి తలంపు వచ్చింది, ఆయన సమాధానం చెప్పింది. యేసు ప్రభు అనేకమైన స్వస్థతలు చేశారు. మరణం నుంచి మనుషులను లేపినాడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చినాడు, మరి చెవిటి వారికి చెవులు ఇచ్చినాడు.
Right. Right.
అపోస్తలులు కూడా చాలా అద్భుతాలు చేశారు. కానీ వారు స్వస్థతల్ని ప్రకటించలేరు.
Yeah.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది.
చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. వాళ్ళు చేశారు, కానీ ప్రకటించింది దేవుని రాజ్యానికి సంబంధించిన సువార్త.
మారు మనసు.
కానీ ఈ దినాల్లో చూస్తే సువార్తనే ప్రకటిస్తున్నారు, కానీ దేవుని రాజ్యానికి సంబంధించిన సువార్తను ప్రకటించడం లేదు. ఆ స్వస్థతలు కూడా ఎన్నైతున్నాయో మనకు తెలియదు, కానీ యేసుప్రభు చేసి కూడా దాన్ని ప్రకటించలేరు.
రైట్
కాబట్టి సువార్త అనేది స్వస్థతకు సంబంధించింది కాదు. దేవుడు స్వస్థపరచగలడు, కానీ సువార్త అనేది అది చాలా వేరే విషయము.
రైట్
మనం ఆ విషయంలో జాగ్రత్తగా పడాలి.
వాస్తవానికి మనిషి సంపూర్ణంగా స్వస్థత పొంది, వాస్తవానికి అది ఉండకపోవచ్చు, నరకానికి వెళ్ళే అవకాశం ఉంది.
కరెక్టే, చాలా కరెక్ట్.
కాబట్టి మనం ఆలోచన చేయొచ్చు.
right right
ఈ దినాల్లో సాక్ష్యాలు వింటే కూడా యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నావు అంటే, నాకు రోగం వస్తే స్వస్థత పొందినా నేను, అందుకోసమే యేసు ప్రభుని నమ్ముకున్నానని. అంటే అది మంచిదే, యేసు ప్రభు స్వస్థ పడు అంటే గాడ్ can heal people, యేసు ప్రభు స్వస్థపడవచ్చు, కానీ స్వస్థపరచవచ్చు, కానీ అది సువార్త కాదు. దానికంటే ప్రాముఖ్యమైన విషయం ఉంది. అదే సువార్త అనేది మనం ఆలోచించాలి.
Thank you so much brothers, చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. ఇంకో ప్రశ్న కూడా.